జీడి సారయ్య పైన కేసు నమోదు చేసి వెంటనే అతన్ని అరెస్టు చేయాలని ధూపదీప నైవేద్య అర్చక సంఘం డిమాండ్ చేసింది. ధూపదీప నైవేద్య అర్చక సంఘం కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు అంజనప్ప మాట్లాడుతూ నాస్తిక సంఘం అధ్యక్షులు జీడి సారయ్య చేసిన అనుచిత వ్యాఖ్యలు బ్రాహ్మణులను కించపరుస్తూ చేసినటువంటి వీడియోలు తక్షణమే తొలగించాలని, హిందూ ధర్మ నిర్వాహకులందరూ పురోహితులకు వెంటనే సోషల్ మీడియా ద్వారా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పూజారులందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఏకమై అనేక రకాల చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇట్టి విషయం పైన ఈ రోజు కామారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ నరసింహారెడ్డిని కలిసి వారికి జీడి సారయ్యను వెంటనే అరెస్ట్ చేయాలని ఫిర్యాదు కూడా చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సీర్లవంచ కృష్ణమాచార్యులు, వర్కింగ్ ప్రెసిడెంట్ జగదీశ్వర్ పంతులు, కోశాధికారి భాస్కర్ పంతులు, శివప్రసాద్ పంతులు, నటరాజ్ పంతులు, బసవరాజ్ పంతులు, సంగమేశ్వర్ పంతులు పాల్గొన్నారు.
కంప్లైంట్ జేడి సారయ్య గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఎందుకు ఇచ్చారంటే మే 16వ తారీఖు 2025 సంవత్సరంలో బ్రాహ్మణులు కించపరిచే విధంగా బ్రాహ్మణుల యొక్క వేషధారణ గురించి, యజ్ఞోపవీత ధారణ గురించి అనుచితంగా వ్యంగ్యంగా మాట్లాడడం అనేది జరిగింది. ప్రతి మనిషి నిత్య జీవితంలో జననం నుంచి మరణము పొందే వరకు కూడా బ్రాహ్మణుల యొక్క పాత్ర అనేది షోడశ కర్మలలో భాగంగా ప్రతి విషయంలో బ్రాహ్మణులు లేకుంటే ప్రతి మనిషి కూడా ఏ కార్యక్రమం కూడా చేసుకోలేడు. అటువంటి బ్రాహ్మణులు కించపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా చాలా ఇబ్బంది పెట్టే రకంగా మాట్లాడాడు. అది చాలా సరైన పద్ధతి కాదు. ప్రతి ఒక్కరు కూడా తెలియజేసేది ఏంటంటే బ్రాహ్మణులు కించపరిచినటువంటి జేడి సారయ్య గారిని తక్షణమే అరెస్ట్ చేసి సోషల్ మీడియా ద్వారా బ్రాహ్మణులందరికీ కూడా జేడి సారయ్య గారికి క్షమాపణ చెప్పాలని మేము కామారెడ్డి జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘం నుంచి తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ సమావేశము ఎందుకు జరిపించడం జరుగుతుందంటే, జేడి సారయ్య గారు బ్రాహ్మణులను, అర్చకులను, పూజారులను సనాతన ధర్మం మీద చాలా కించపరచడం జరిగినది. వాళ్ళ మనోభావాల మీద దెబ్బతీయడం జరిగినది. వాళ్ళను మీరు జందరం ఎందుకు వేసుకుంటారు, మీరు బాగా బలిసి బట్టలు వేసుకోరు అని చాలా చాలా అనుదైన చింత వ్యాఖ్యలు బాగా అది చేసినారు. కాబట్టి అతని మీద చర్య తీసుకోవాలని పోలీస్ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. తద్వారా ప్రెస్ మీట్ వాళ్ళకు కూడా చెప్పి దాన్ని ప్రెస్ మీట్ వాళ్ళకు కూడా పిలవడం జరిగినది. తన పైన చాలా కఠిన చర్య తీసుకోవాలని కోరుతూ ధన్యవాదాలు సార్.
ఈరోజు మనం ఎందుకు సమావేశం జరుపుకుంటున్నామంటే మన సార్ జీడి సారయ్య గారు 16 నాడు 16 మే 16 నాడు 2025 ఆయన అర్చకులను అందరినీ కూడా కించపరిచేటటువంటి విధంగా మాట్లాడాడు. మరియు దాని మీద పాట కూడా రచించి పాటను కూడా పాడాడు. అందువల్ల అర్చకులకు భగవంతునికి భక్తునికి మధ్యలో ఉండేటటువంటి అర్చకుని మీద ఇలాంటి అనుచిత వాక్యాలు చేసినందుకు కూడా చాలా బాధాకరంగా ఉన్నది మా అర్చకులందరికీ కూడా. ప్రతి డిస్టిక్ లో ఆయన మీద చాలా మంది కూడా కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నారు, ఇస్తున్నారు కూడా. మేము కూడా ఈరోజు కామారెడ్డి డిస్టిక్ లో ఎస్పీ గారిని కలిసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందువల్ల కూడా మేము అందుకని సమావేశమై ఈ ప్రెస్ తక్షణమే ఆయనను అరెస్ట్ చేయగలరని మనవి.
తక్షణమే కామారెడ్డి జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘం ద్వారా తెలియజేయమనగా బ్రాహ్మణుల మీద మరియు మన యొక్క సనాతన ధర్మం మీద జీడి సారయ్య గారు అనుచిత వ్యాఖ్యలు చేసినందువలన మేము ఈరోజు కామారెడ్డి జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారిని మెమరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సారయ్య గారిని, జీడి సారయ్య గారిని తక్షణమే అరెస్ట్ చేసి మరియు వాళ్లకు ఒక వీడియో ఏదైతే బ్రాహ్మణుల మీద అనుచిత చేశారో వారు బ్లాక్ చేయాలని మేము కోరుతూ మే జిల్లా సంఘం ద్వారా నేను అధ్యక్షుడిని స్వామి అంజనప్పను ఇది నేను కలెక్టర్ ఎస్పీఎంసీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
రక్షకులు ఎవరయ్యా అంటే బ్రాహ్మణ అని అంటే ఒక కులం కాదు. ఎవరైతే బ్రహ్మ జ్ఞానంతో బ్రాహ్మణ అన్నాడు కనుక ఇక్కడ బ్రాహ్మణ అనే పదముతో ఉపయోగించి మన పదవాక్కులు ఎలా ఉన్నాయంటే గుణపాలతో గుచ్చితే ఎద చీల్చుకొని పోయినటువంటి ఆ వాక్కులు విన అసంపుగా ఉన్నాయి. అది ఎవరు చేశారయ్యా అంటే జీడి సారయ్య గారు. మరి ఇది చూడండి, సారయ్య గారు అని చెప్పేసి మీ భాషకిని మా భాషకిని మరి తేడా చూద్దాం. వాడు అన్నావు సారయ్య గారు, అసలు మీకేంటి సనాతన ధర్మం మీద మీకున్నటువంటి అభిమానాన్ని చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. నిజం సనాతన ధర్మం కోసం పట్టుబట్టిన మేమైనప్పుడు మరి నీకెందుకు వచ్చిన కర్మనయ్యా? మా డ్రెస్సులు ఎందుకు, మా గాయత్రులు ఎందుకు, మా వేషం ఎందుకు, మా భాష నీకెందుకు? ఇంకొక మాట సూటిగా ప్రశ్నిస్తే నువ్వు సనాతన ధర్మాన్ని రక్షించాలి అని ఇండైరెక్ట్గా ఉందా లేదా డైరెక్ట్ ఉంటే మా దాంట్లోకి రా. నువ్వు ఒక మాట అన్నావు, బ్రాహ్మణులు ఎవరి దగ్గరికి రానియరు అని. రెండవది, బ్రాహ్మణులు ఎవరి దగ్గరికి రానియకపోతే నీవురా, నువ్వు వచ్చి చేరు. దొంగతనం చేస్తున్నారు, తింటున్నారు, వాక్కు మనిషిని చంపేస్తుంది. కనుక ఇప్పుడు మమ్మల్ని మానసికంగా చాలా బాధపడుతున్నాం కనుక మేము ఎస్పీ ఆఫీసులో మీ మీద ఏదైతే సారయ్య గారి మీద కేసులు బుక్ చేయాలని రాష్ట్ర సంఘం ఇచ్చినటువంటి యొక్క పిలుపు మేరకు జిల్లా సంఘాలు అక్కడక్కడ కూడా అంతటా ఎస్పీ ఆఫీస్లో వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అదే తక్షణము ఈరోజు మేము ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ చేశాము. మరి కంప్లైంట్ చేస్తూ ఏం అందులో ఇచ్చిందంటే, యూట్యూబ్ ఛానల్లో వస్తున్నటువంటి యొక్క కథనాలు ఏవైతే ఒక్కటి లేవు, జీడి సారయ్య గారు ఒకటి దొరకలేదు, ఇంకా రకరకాలుగా విషయం దక్కుతుంటాడు, అవన్నీ కూడా తొలగిస్తూ మరి సనాతన ధర్మాన్ని ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళందరికీ కూడా హిందువులందరికీ ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని నడిబొడ్డున. ఒకవేళ ఆయన అంటున్నాడు ఇప్పుడు కూడా, నేను ఏ బేషరతుగా క్షమాపణ చెప్పను, వాక్ పదజాలము ఉపయోగించాలని ఏ చట్టంలో చెప్పబడలేదు, ఎవరిని కూడా హింసించాలని లేదు. కనుక దయచేసి సారయ్య గారు ఇకనైనా మీరు ఇలాంటి చర్యలు మానుకొని మరి అందరితో కలిసి ఉండండి. ఇదివరకు కొందరు ఘటన చేస్తే ఎట్లయిందో మీకు అంతా తెలిసిందే, మరి అలాంటిది కాకుండా ఉంటే బాగుంటుందని మేము కోరుతున్నాం. సారయ్య గారికి మరి మంచి సద్బుద్ధిని ఇచ్చి భగవంతుడు ఇంకా నిండు నూరేళ్ళ ఆయుష్ ఇయ్యాలని నేను కూడా మా పూజారులందరి తరఫున కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మంచి చేయాలని కోరుకుంటూ ఆయన దీవిస్తున్నాము.
రాష్ట్రానికి పంపించింది మీరే.